ఓం నమో నారసింహాయ. simhagiri Sri chandanam ఛానల్కి స్వాగతం. బాలభక్తుడైన ప్రహ్లాదుడి రక్షణార్థం శ్రీ మహావిష్ణువు స్వీకరించిన ముప్పై రెండు నారసింహ అవతారాల విశేషాలతో simhachalam దేవస్థానం ఒక పుస్తకాన్ని విడుదల చేసింది. ఆలయం బేడా మండపంలోని స్తంభాలపై కొలువు తీరి ఉన్న శిల్పాల చిత్రాలు, వాటి వివరణలతో తెలుగు, ఇంగ్లీష్ భాషల్లో పుస్తకాన్ని రూపొందించారు. ఆలయ అనువంశిక ధర్మకర్త పూసపాటి అశోక్ గజపతిరాజు చేతుల మీదుగా దేవస్థానం అధికారులు, వైదిక పెద్దలు పుస్తకాన్ని ఆవిష్కరించారు. రూపాలను కోల్పోయిన శిల్పాలతో పాటు ఆ శిల్పాల వాస్తవ రూపాల చిత్రాలను కూడా ఈ పుస్తకంలో పొందుపరిచారు. భక్తుడు కేతినీడి సత్యచంద్ర సాయికుమార్ తోడ్పాటుతో ప్రముఖ చిత్రకారుడు హరి తాడోజు ఈ చిత్రాలను గీశారు. ఆ విశేషాలతో రూపొందించిన వీడియో దేవస్థానం సహకారంతో మీకు అందిస్తోంది శ్రీచందనం ఛానల్.
simhachalam మహాపుణ్యక్షేత్రము, simhachalam మహాపుణ్యక్షేత్రము, శ్రీవరాహ నరసింహుని దివ్యధామము, simhachalam మహాపుణ్యక్షేత్రము,
మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. simhachalam జిలుగు మువ్వంపు శిల్పాల కాణాచి, జిలుక్కి సింహాచలమని వ్యవహారం. ఈ దేవళంలో వివిధమైనటువంటి పురాణగాథలు, అలాగే స్థల పురాణం, అలాగే దశావతారాలు, నాట్య భంగిమలు, సంగీత వాద్య విశేష భంగిమలు మొదలైనటువంటి వాటితో కూడి ఉంటుంది, అలరారుతూ ఉంటుంది శిల్ప నైపుణ్యం. అట్లాంటి శిల్ప నైపుణ్యంలో భాగంగా ప్రహ్లాదుడిని రక్షించడం కోసమని శ్రీహరి ముప్పై రెండు రూపాలను స్వీకరించినట్టుగాను, హిరణ్యకశిపునితో ముప్పై రెండు రూపాలతో యుద్ధం చేసినట్టుగాను మనకి స్థల పురాణం చెప్తుంది. ఆ ముప్పై రెండు రూపాల సమాహారంగా ఒక చిత్రమాలిక మంజరిని ఏర్పాటు చేసి భక్తుల యొక్క అవగాహనం కోసమని, భక్తులు ఆస్వాదించడం కోసమని ఈ యొక్క ప్రయత్నం చేయడం జరిగింది. ఈ ప్రయత్నంలో మీరు కూడా భాగస్వాములయ్యి ఆస్వాదించి ఈ క్షేత్ర వైభవాన్ని, వారి శిల్ప నైపుణ్యం యందు అవగాహనం ఏర్పరచుకొని స్వామి అనుగ్రహానికి పాత్రం కావాలి అని ఆహ్వానిస్తుంది.
దివ్యధామము, simhachalam మహాపుణ్యక్షేత్రము.
ప్రహ్లాదుడు వేడగా శ్రీహరి కరుణించగా, ప్రహ్లాదుడు వేడగా శ్రీహరి కరుణించగా, నరమృగముల రూపుగా, నరమృగముల రూపుగా, యుగ యుగాల వేల్పుగా, ఆశ్రితులను కావగా వెలసిన హరి నిలయము simhachalam మహాపుణ్యక్షేత్రము. ఏ నోటను విన్నా అప్పన్న నామమే, హరిహరి నారాయణ ఆది నారాయణ, కరుణించి మమ్మేలు కమలలోచనుడా. హరిహరి నారాయణ ఆది నారాయణ, కరుణించి మమ్మేలు కమలలోచనుడా. హరిహరి నారాయణ ఆది నారాయణ, కరుణించి మమ్మేలు కమలలోచనుడా. ఏ చోటను కన్నా భక్తుల సందోహమే, ఏ నోటను విన్నా హరినామ స్మరణమే, పాపాలను హరించే విష్ణు సన్నిధానము simhachalam మహాపుణ్యక్షేత్రము. మ్రొక్కులను ముడుపులను చెల్లించే వారికి నీవే దిక్కని నమ్మి మెట్లెక్కే వారికి సుఖాంతులనందించే నరసింహుని నిలయము simhachalam మహాపుణ్యక్షేత్రము. శ్రీవరాహ నరసింహుని దివ్యధామము simhachalam మహాపుణ్యక్షేత్రము, మహాపుణ్యక్షేత్రము, మహాపుణ్యక్షేత్రము.
Simhachalam మహాపుణ్యక్షేత్రము, simhachalam మహాపుణ్యక్షేత్రము, శ్రీవరాహ నరసింహుని దివ్యధామము, simhachalam మహాపుణ్యక్షేత్రము. ప్రహ్లాదుడు వేడగా శ్రీహరి కరుణించగా, ప్రహ్లాదుడు వేడగా శ్రీహరి కరుణించగా, నరమృగముల రూపుగా, నరమృగముల రూపుగా, యుగ యుగాల వేల్పుగా, ఆశ్రితులను కావగా వెలసిన హరి నిలయము simhachalam మహాపుణ్యక్షేత్రము.
ఓం శ్రీ సింహాద్రినాథాయ నమః.